Hello friends, welcome to our channel Kalashas kitchen. ఈరోజు వీడియోలో ఉలవలతో రసంని షేర్ చేస్తున్నాను. వీటిని ఇంగ్లీష్లో హార్స్ గ్రామ్ అంటారు కదా, వీటితో రసం చాలా టేస్టీగా ఉంటుందండి. మరి మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ఉలవలు ఉడకడానికి చాలా సమయం పడుతుంది కాబట్టి నేను కుక్కర్లోకి యాడ్ చేసుకుంటున్నాను. మామూలుగా అయితే ఒక 2 గంటల పాటు నానబెట్టేసుకొని ప్రిపేర్ చేసుకుంటే నార్మల్గా బౌల్లో కూడా చేసుకోవచ్చు. నేను 1 కప్ ఉలవల్ని కుక్కర్లో వేసేసుకొని ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని ఈ వాటర్ని వంపేసుకోవాలి. వాటర్ వంపేసుకున్న తర్వాత ఏ కప్తో అయితే మనం ఉలవలు తీసుకున్నామో అదే కప్తో 3.5 కప్పు వాటర్ని యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఈ వాటర్తో మనం రసం ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి ఈ ఉలవలు ఉడికిపోయి మనకి రసం అన్నది కూడా మిగలాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసేసుకొని మూత పెట్టేసుకొని 7 విజిల్స్ పెట్టుకుంటున్నాను. ఇవి ఉడకడానికి సమయం పడుతుందని చెప్పాను కదా, 7 విజిల్స్కి బాగా ఉడికిపోతాయన్నమాట. చూడండి, వాటర్ మొత్తం ఇలా కలర్ చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక చిల్లుల గిన్నె తీసుకొని అందులోకి వేసేసుకొని ఉలవలని రసంని సపరేట్ చేసేసుకోండి. చూడండి, ఇలా నలిపితే మెత్తగా సపరేట్ అయిపోవాలన్నమాట. ఇలా మెత్తగా మ్యాష్ అయిపోయినట్టుగా అయిపోవాలి, అప్పుడే మనకి బాగా ఉడికినట్టు. నేను ఇందులోకి సపరేట్ చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, నేను రసం వెరైటీస్ ఇంకా మన ఛానల్లో చాలానే ఉన్నాయి కాబట్టి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అందులో ఇంకా కొబ్బరి రసం ఇలా రకరకాల రసం వెరైటీస్ అన్నవి అప్లోడ్ చేశాను. అంతేకాదండి, ఈ వీడియో చూసి ఎవరైనా మొదటి 10 కామెంట్స్లో ఏదైనా రెసిపీ చేయమని అడిగితే నేను ఆ రెసిపీస్ని 1 by 1గా షూట్ చేసి అప్లోడ్ చేస్తానండి. ఫస్ట్ 10 కామెంట్స్లో ఎవరు అడుగుతారో వాళ్ళకి. అలానే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద నిమ్మపండు సైజ్ అంతా చింతపండుని వేసుకున్నాను. 4 టమాటాలని కట్ చేసుకొని వేసుకొని నానబెట్టేసుకున్నాను. అది చల్లారేలోపు మనం రసం పొడిని తయారు చేసుకుందాం. 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్ల ధనియాలు, 5 ఎండుమిర్చి, కొద్దిగా మెంతి పొడి వేసేసుకొని ప్యాన్లో లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలి. మెంతి పొడి కంపల్సరీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు ప్రాసెస్ మొత్తం సింపుల్గా అర్థమైపోతుంది. ఏ రెసిపీ కూడా కష్టం కాదండి, మనం చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంగ్రీడియంట్స్ మారుతాయి కానీ ప్రాసెస్ మాత్రం ఒకటే. ఇలా రోస్ట్ అయిపోయిన వాటిని కాస్త చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి వేసుకోండి. అలానే కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా కొన్నింటిని వేసుకోండి. తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని ఒక 7 నుంచి 8 వేసుకొని ఒకసారి మిక్సీ పట్టించేసుకోండి, ఇక్కడ చూపిస్తున్నట్లుగా. ఇప్పుడు దీన్ని మిక్సర్ జార్ నుంచి వేరొక పళ్ళెంలోకి తీసేసుకోండి.
ఇలా మిక్సీ పట్టించేసిన తర్వాత ఈ పొడిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే మిక్సర్ జార్లోకి మనం మరొకటి కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అదేంటంటే మనం గుగ్గులను ఉడికించుకొని పెట్టుకున్నాం కదా ఉలవలని, వాటిని 1 కప్పు లేదా హాఫ్ కప్పు ఇందులోకి వేసేసుకొని మూత పెట్టేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఈ ఉలవల పొడి కూడా రసంకి చాలా ఇంపార్టెంట్ అండి. ఇది వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకే వీడియోని చివరి వరకు చూడండి అని చెప్పాను. ఈ విధంగా మిక్సీ పట్టించేసుకొని ఇది కూడా వేరొక బౌల్లో కానీ ప్లేట్లో కానీ తీసేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత మనం ఉలవలు ఉడికించిన వాటర్లో టమాటాలు చింతపండుని వేసుకొని పెట్టుకున్నాం కదా, అది చల్లారిపోయింది కాబట్టి ఒకసారి బాగా స్క్వీజ్ చేసేసుకోండి. బాగా మెత్తగా అయిపోయాయి కాబట్టి త్వరగా స్క్వీజ్ చేసుకోవచ్చు. గుజ్జు మొత్తం ఇలా గట్టిగా పిండేసుకోవాలి. టమాటాలు కొందరు వేసుకోరండి ఉలవల రసంలో. టమోటాలు వేసినా టేస్ట్ బాగుంటుంది, వేయకపోయినా టేస్ట్ బాగుంటుందండి. ఈ రసం హెల్త్కి చాలా మంచిది. మనం ఉడికించుకున్న ఉలవల్ని బెల్లం వేసుకొని మిక్సీ పట్టించుకొని కూడా తినచ్చండి, చాలా మంచిదండి హెల్త్కి. ఇప్పుడు మనం మిక్సీ పట్టించిన రసం పొడిని వేసేసుకున్న తర్వాత ఈ ఉలవల పౌడర్ని కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. నేను రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసిన తర్వాత 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఇందులో పసుపుని కూడా యాడ్ చేయకూడదండి, టేస్ట్ మారిపోతుంది. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత పోపు పెట్టుకోవడానికి ఒక బౌల్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకోండి. మనం పోపుకి ఏమేమి వాడతామో వాటిని రెడీ చేసేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, పోపు దినుసులు, అలానే నచ్చితే ఎండుమిర్చి వేసుకోండి. ఆల్రెడీ మనం ఎండుమిర్చి రసం పౌడర్లో యాడ్ చేసాం కాబట్టి నేను ఇక్కడ యూజ్ చేయట్లేదు. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఆనియన్స్ కాస్త మగ్గిన తర్వాత బ్రౌన్ కలర్లోకి రావాల్సిన పని లేదు. ఇలా బాగా మగ్గిపోయి పోపు మంచి స్మెల్ వచ్చేటప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న రసం వాటర్ని ఇందులో వేసేసుకొని బాగా ఉడికించుకోవాలండి. మనకి ఏ రసమైనా సరే ఎంత బాగా ఉడికితే అంత మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. కానీ రసం పొంగిపోకుండా చూసుకోవాలి. రసంని యాడ్ చేసేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మీ దగ్గర ఉంటే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి, నా దగ్గర లేదని స్కిప్ చేశాను. ఇప్పుడు ఈ రసం పొంగాలండి, పొంగే వరకు ఉడికించుకోవాలి. రసం ఉడకడం స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు ఫ్లేమ్ని మనం పెంచితే రసం పొంగిపోతుందండి. మీడియం ఫ్లేమ్లోనే ఈ రసంని ప్రిపేర్ చేసుకోండి. ఈ నురగ ఏంటంటే మనం గుగ్గుళ్ళని మిక్సీ పట్టించి వేసుకున్నాం కదా, అందుకే ఇలా వస్తుందన్నమాట.
చూడండి, రసం మనకి బాగా ఉడుకుతుంది కదా, స్మెల్ కూడా చాలా బాగుందండి. ఈ ఉలవల రసం ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి. ఇలా కాకుండా చేసే ప్రాసెస్ వేరే ఏదైనా ఉంటే అది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను ఆ ప్రాసెస్ని కూడా ఒకసారి షేర్ చేస్తాను. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిపోయిన తర్వాత సర్వ్ చేసుకుంటున్నానండి. వేడి వేడి రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రసం. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.